ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ షిరిడి సాయినాథాయ నమః. మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్యదేవో భవ. మనందరూ జాతక పత్రికలు రాస్తూ ఉంటాం చాలామంది. అలా వ్రాసినప్పుడు మొట్టమొదట కొంతమంది ఆదిత్యాయ సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః వ్రాస్తారు. కొంతమంది జననీ జన్మ సౌఖ్యానాం వర్ధనీ కుల సంపదాం పదవీ పూర్వపుణ్యానాం లిఖ్యతే జన్మపత్రికాః అని రాస్తారు. ఇది అంతే అనుకుంటాం, కానీ కాదు, ఇది పూర్తిగా ఉంది. కాబట్టి ఈ ఒక్క శ్లోకం కనుక మనం మన జాతక పత్రిక చదివేటప్పుడు ఈ శ్లోకాన్ని పూర్తిగా చదవాలి. ఇది పూర్తిగా చదివిన తర్వాత మీకు ఎందుకు దీనికి ఇంత ప్రాముఖ్యత ఉంది అనేటువంటి విషయం మీకు అర్థమవుతుంది. ఈ జాతక పత్రిక ఎవరు చదివినా ఎవరు వ్రాసినా ఇలా కనుక రాస్తే ఆ జాతకుడికి అసలు ఏమేం కలుగుతుంది, ఏమేం ఉంటుంది, ఎందుకు ఇలా రాశారు, ఇది ఎంత గొప్పదా అనేటువంటి విషయం స్ఫురణకి వస్తుంది. అందరూ ఇలా వ్రాయాలి అవకాశం ఉన్నంత వరకు. అలాగే ప్రతి వాళ్ళు కూడా ఈ జాతకాన్ని చదువుకునేటువంటి వాళ్ళు కానీ, వాళ్ళ జాతకాన్ని వాళ్ళు చూసుకునేటువంటి వాళ్ళు కానీ ఈ శ్లోకాన్ని యథాశక్తిగా కొన్నిసార్లు పఠించినట్లయితే, కనీసం 3 సార్లు పఠించినట్లయితే దీనివల్ల లాభం ఉంటుంది. చూడండి, పూర్తిగా చూడండి. ఇది చాలామందికి తెలియకపోవచ్చు. ఎక్కడో పెద్ద పెద్ద తాళపత్ర గ్రంథాల నుంచి అది సేకరించిన మీ అందరికీ కూడా అందజేస్తున్నాం. జననీ జన్మ సౌఖ్యానాం వర్ధనీ కుల సంపదాం పదవీ పూర్వ పుణ్యానాం లిఖ్యతే జన్మపత్రికాః. బ్రహ్మ కరోతు దీర్ఘాయు, విష్ణు కరోతు సంపదాం, శివ కరోతు కళ్యాణం, యస్త్వైషా జన్మపత్రికా. ఆయుర్విస్తారతాం యాంతు కీర్తిర్యాతు దిగంతరం, వంశ విస్తారతాం యాంతు యస్త్వైషా జన్మపత్రిక. ఇందులో ఎంత గొప్ప అర్థం ఉందో చూడండి. బ్రహ్మ, విష్ణువుని, మహేశ్వరుడు ఎవరెవరు ఏమేం చేస్తారు, ఏమేమి ఇస్తారు, ఇవన్నీ కూడా ఉన్నాయి. ఈ శ్లోకాన్ని పూర్తిగా మనం వ్రాస్తే జన్మపత్రికలో చాలా మంచిది. ఎందుకంటే మనం రాస్తేనే కదా వాళ్ళు చదువుకునేది, లేకపోతే చదవలేరు. అంటే అసలు ఒక సిద్ధాంతి, ఒక జ్యోతిష్యుడు ఈ శ్లోకం అంతా వ్రాయడానికి గల కారణం ఏంటంటే, ఎటువంటి దోషాలు ఉన్నప్పటికీ కూడా ఈ జాతకుడికి అంటకుండగా దీర్ఘాయువు కలగాలి, బ్రహ్మ వల్ల దీర్ఘాయువు కలగాలి, విష్ణువు వల్ల సంపదలు కలగాలి, శివుని వల్ల కళ్యాణం జరగాలి, ఇవన్నీ కూడా ఆయుర్దాయం పెరగాలి, వంశం విస్తరించాలి, కీర్తి అన్ని చోట్ల కూడా ఇతనికి మంచి పేరు ప్రతిష్టలు రావాలి అని చెప్పేసి చెప్పినటువంటి ఈ శ్లోకం అన్నమాట. కాబట్టి ఈ శ్లోకాన్ని జాతకాలు వ్రాసేటువంటి వాళ్ళు ఇలా పూర్తిగా వ్రాసినట్లయితే అన్ని రకాలుగా బాగుంటుంది. అదేవిధంగా ఈ జాతకం వ్రాయించుకున్నటువంటి వాళ్ళు కూడా వాళ్ళ యొక్క జాతకం చదివేటువంటి ముందు ఈ శ్లోకాన్ని ఎన్నిసార్లు చదివితే కూడా అన్నిసార్లు ఇవన్నీ కూడా ఉంటాయన్నమాట. అంటే సిద్ధాంతి రాయడంలో ఉద్దేశం ఏంటంటే, నేను ఈ జాతక పత్రిక వ్రాస్తున్నాను, ఇవన్నీ కూడా ఈ జాతకుడికి మంచి కలగాలి, దీర్ఘాయువు కలగాలి బ్రహ్మ వల్ల, విష్ణువు వల్ల సంపదలు కలగాలి, శివుని వల్ల కళ్యాణం అవ్వాలి. కళ్యాణం అంటే పెళ్ళనే కాదు, శుభము కలుగుగాక అని కళ్యాణం అంటే. పెళ్ళైనటువంటి వాళ్ళు కూడా రాస్తాం కదా, అదేంటి అలా రాశారనుకోకూడదు. కళ్యాణం అంటే శుభము కలుగుగాక అని. అదేవిధంగా ఆయుర్ విస్తారత, ఆయువు బాగా ఉండాలి, కీర్తి అంతా కూడా వ్యాపించాలి, వంశం విస్తరించాలి. అందుచేత నేను ఇటువంటి జన్మపత్రిక వ్రాస్తున్నాను అని చెప్పేసి ముందుగా ఈ జ్యోతిష్యుడు వ్రాస్తాడనమాట. కాబట్టి దీనికి ఇంత విలువ ఉంది కాబట్టి ఆయన వ్రాయడమే కాదు, మీరందరూ కూడా ఈ శ్లోకాన్ని బాగా చదువుకున్నట్లయితే ఆ యొక్క లగ్న పత్రికకి సార్థకత ఏర్పడుతుంది. ఆ గ్రహాలన్నీ కూడా శుభ ఫలితాలు ఇస్తాయన్నమాట. శుభం. ఈ విషయంలో మీకు ఎవరికైనా ఏదైనా అవసరమైతే నాకు కాల్ చేయండి. 9440989496 BLN Murthy. శుభం.